గుడ్ మార్నింగ్ అండి, నమస్తే, welcome back to my channel Batasari travel tales కి స్వాగతం. నేను వెంకీ. నేను సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్గా ఉన్నారు అనుకుంటూ ఉన్నాను. ఈ Arunachalam అని పిలువబడే tiruvannamalai లో తెలుగు భక్తుల సంఖ్య బాగా పెరిగిపోయిందని చెప్పేసి, వాళ్ళు ఇక్కడికి రాకూడదని అండ్ వాళ్ళ మీద చాలా దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పేసి మనం రీసెంట్గా న్యూస్ ఆర్టికల్స్ అయితే చాలా చూస్తూ ఉన్నాము. దీని గురించి లోకల్ పొలిటీషియన్స్ ఏమంటూ ఉన్నారు, అధికారులు ఏమంటున్నారు, అలాగే tiruvannamalai లో నివసించే ప్రజలు ఏమంటున్నారని చెప్పేసి ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా వివరించబోతున్నాను. మీ అందరికీ తెలుసు, నేను తమిళనాడులో స్థిరపడ్డ తెలుగు భక్తుని అని చెప్పేసి ఎలాంటి బయాస్నెస్ లేకుండా నేను ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, దాని సొల్యూషన్స్ అని కూడా వివరించబోతూ ఉన్నాను ఈ వీడియోలో. మన ఛానల్లో tiruvannamalai గురించి ప్రతి సంవత్సరం ఒక వీడియో నేను చేస్తూ గ్రౌండ్ రియాలిటీ వివరిస్తూ ఉన్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video now. స్థానికుల అభ్యంతరాలు. భక్తులు అధిక సంఖ్యలో రావటం వల్ల, ఫర్ that matter Telugu భక్తులనే కాదండి, వేరే స్టేట్స్ నుంచి ఎక్కడి నుంచి అయినా సరే భక్తులు అధిక సంఖ్యలో రావటం వల్ల ఏమవుతుందంటే స్థానికులకు అక్కడ చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మనం ఎస్పెషల్లీ పౌర్ణమి టైంలో కానీ karthika deepam టైంలో కానీ లక్షల కొద్ది భక్తులు వచ్చి Giri Pradakshina చేస్తూ ఉంటారు. ఇలా లక్షల భక్తులు రావటం వల్ల ఏం జరుగుతుందంటే మన పారిశుద్ధ్యం ఏమీ జరుగుతూ ఉందండి. అంటే సిటీ పొల్యూషన్ అనేది పెరిగిపోతూ ఉంది. ఫర్ that matter toilet సరిగా యూజ్ చేయకపోవటం వల్ల, వాడేసిన ప్లాస్టిక్ బాటిల్స్ విసిరేయటం వల్ల, చెత్త అనేది ఎక్కడ పడితే అక్కడ విసిరేయటం వల్ల సిటీ అనేది చాలా పొల్యూషన్గా మారిపోతూ ఉంది. దాంతోపాటు ఈ 14 కిలోమీటర్ల Giri Pradakshina ఇలాంటి రష్ డేస్లో చేయాలంటే కనుక అప్రాక్సిమేట్గా 10 to 20 hours కూడా పడుద్ది. కొన్నిసార్లు అయితే కనుక ఒక రోజు కూడా పట్టిద్దండి karthika deepam టైంలో అయితే కనుక. సో అలాంటప్పుడు భక్తులకి వసతి సదుపాయాలు కూడా కల్పించలేకపోతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఓవర్ క్రౌడ్ అవటం వల్ల జనాలు నిలబట్టడానికి కూడా అక్కడ ప్లేస్ అనేది దొరకదు. దాంతోపాటు మంచినీటి ఫెసిలిటీస్ అనేది కల్పించడం అనేది డిఫికల్ట్ అవుతుంది. అలాగే ఎవరైనా వసతి అంటే రెస్టారెంట్ తీసుకోవాలన్నా కూడా డిఫికల్ట్ అవుతూ ఉంటుంది. సో దాంతోపాటు tiruvannamalai పట్టణం అండి, మీకు కనుక తెలియకపోతే నేను చెప్తాను, అది చాలా అంటే చాలా, అది డిస్ట్రిక్ట్ అయినా కూడా ఆ tiruvannamalai అనేది చాలా అంటే చాలా చిన్న పట్టణం అనమాట. స్ట్రీట్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయన్నమాట. సో టూరిస్టులు వెళ్ళిన వాళ్ళు జనరల్గా వాళ్ళు పార్కింగ్ ఎక్కడుందని చూసుకోకుండా వాహనాలు ఏం చేస్తున్నారంటే ఎక్కడ పడితే అక్కడ స్ట్రీట్స్లో నిలిపేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ వెహికల్స్ తిప్పుకోవడానికైనా సరే, వాళ్ళు బయటికి రావాలన్నా సరే, బయటకు వచ్చి ఏమైనా కొనుక్కోవాలన్నా సరే, ఈ వెహికల్స్ జామ్ వల్ల లోకల్లో ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగిపోయిందనమాట. ఆ చిన్న సిటీలో ట్రాఫిక్ పోలీసులు చాలా ట్రాఫిక్ డైవర్షన్స్ అన్ని పెడుతూనే ఉన్నారు అనమాట. నేను ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడు ఏదో ఒక ట్రాఫిక్ డైవర్షన్ చైన్స్ అనేవి ఉంటూ ఉన్నాయి, కానీ స్టిల్ ట్రాఫిక్ అయితే కనుక పెరుగుతూ ఉందన్నమాట. ఇదైతే కనుక స్థానికులకి వాళ్ళ డైలీ రొటీన్స్ అనేవి చేసుకోవటానికి చాలా అభ్యంతరకరంగా మారిపోయింది. భాషా సంస్కృతిపై తీవ్ర ప్రభావం పడుతుందని చెప్పేసి తమిళులు చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ తెలుగులో బోర్డులు పెట్టారు, తెలుగులో ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, తెలుగులో అలాగే అనౌన్స్మెంట్లు కూడా చేస్తూ ఉన్నారనమాట.
సో మీకు తెలుసు, అసలు దీనికంటే ముందు if I take a step back, tiruvannamalai కి తెలుగు భక్తుల సంఖ్య పెరిగింది అయితే కనుక మన తెలుగు సిద్ధాంతులు ఉన్నారు కదండి, చాగంటి గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రవచనాలు చెప్పారు కదా. ఆ ప్రవచనాల్లో tiruvannamalai గురించి చాలా గొప్పగా చెప్పారనమాట. ఆ ప్రవచనాలు విన్న తర్వాతే మన tiruvannamalai కి తెలుగు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఒక టాక్, ఇన్ఫాక్ట్ అది ట్రూ కూడా అనమాట. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే బేసిక్గా ఇక్కడ తెలుగు బోర్డులు ఇవన్నీ ఉండటం వల్ల తమిళ వాళ్ళకి ఏమవుతుందంటే తెలుగు వాళ్ళ డామినేషన్ ఇక్కడ పెరిగిపోతుందని చెప్పేసేసి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు over a period of time మరుగున పడిపోయి మొత్తం తెలుగే ఇక్కడ వస్తుందని చెప్పేసేసి అది బేసిక్గా ఉంటుంది. అండ్ లోకల్ పాపులేషన్కి అలా లేకపోయినా సరే పొలిటీషియన్స్ కొంతమంది వాళ్ళంతా కూడా దీన్ని జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళిపోయేసేసి ఒక చిన్న రెవల్యూషన్ లాంటిది అయితే కనుక తీసుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా tiruvannamalai అనే పేరు కంటే Arunachalam అనే పేరుని విరివిగా వినిపిస్తూ ఉన్నారనమాట. మీరు కనుక ఇక్కడ లోకల్లో చూస్తే తమిళనాడులో ఎస్పెషల్లీ Arunachalam అనే పేరు అనేది చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేస్తారనమాట. tiruvannamalai పట్టణం, tiruvannamalai అనే పేరు మాత్రమే బస్సుల్లో కానీ గవర్నమెంట్ అనౌన్స్మెంట్లో కానీ ఎక్కడైనా కూడా అదే ఉంటుంది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కనుక Arunachalam అంటేనే అందరికీ తెలుసు అనమాట. tiruvannamalai అంటే కొంతమందికి తెలియని కూడా తెలియదు. సో ఇక్కడ మన వాళ్ళు వచ్చేసేసి Arunachalam అనే పేరును విరివిగా ఉపయోగించడం వల్ల వీళ్ళు ఏమవుతున్నారంటే చాలా మంది భక్తులు కన్ఫ్యూజ్ కూడా అయిపోతూ ఉన్నారు. ఓకే, Arunachalam అనే పేరు ఇంత బాగా యూజ్ చేయడం వల్ల tiruvannamalai పేరు మార్చేసేసి Arunachalam అని పెడతారని కూడా వాళ్ళు కొంచెం వరి అవుతూ ఉన్నారు అనమాట. నెక్స్ట్ అండి, భద్రతా సమస్యలు. మీరు చూసినట్టుగా న్యూస్ ఆర్టికల్స్ మొన్న రీసెంట్గా Giri Pradakshina చేస్తున్న ఒక తెలుగు ఆయనకి ఇద్దరు వచ్చేసేసి బెదిరించేసి 500 డబ్బులు అడిగారండి. ఆయన రిఫ్యూజ్ చేస్తే ఆయన పీకను కోసేసి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఒక అమ్మాయిని ఇద్దరు పోలీసులు అనమాట రేప్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు తెలుగు భక్తుల్ని చాలా చోట దౌర్జన్యం కూడా జరగడం జరిగింది. క్యూల్లో అక్కడ ఇక్కడ కూడా చాలా కొట్లాటలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనం అక్కడక్కడ వీడియో క్లిప్పింగ్స్ కూడా చూస్తూ ఉన్నాము. ఇలా స్పెషల్ అకేషన్స్లో అంతమంది జనాలు ఉన్నప్పుడు చాలా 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 సార్లు రాబరీస్ లాంటివి అవి కూడా జరుగుతూ ఉంటాయండి. అవి కామనే అనమాట. సో పోలీసు వారైతే కనుక వీటన్నిటికీ ప్రొటెక్షన్ ఇవ్వగలరా అని చెప్తే కనుక ఖచ్చితంగా ఇవ్వలేరు అని చెప్పొచ్చు అనమాట. సామాజిక మాధ్యమాల్లో చాలా ద్వేష ప్రచారం కూడా జరుగుతూ ఉందండి. తమిళ్ సోషల్ మీడియా వేదికగా దీని గురించి చాలా పుకార్లు మరియు విష ప్రచారం అయితే కనుక జరుగుతూ ఉంది. అందరూ అని చెప్పను, చాలా కొంతమంది అనమాట. దీనివల్ల ఇంటర్ స్టేట్ ఇష్యూస్ ఏమైనా తలెత్తాయని కూడా ఒక డౌట్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు tiruvannamalai కి తెలుగు భక్తులను రాకుండా చేయాలి, లేకపోతే వాళ్ళని కట్టడి చేయాలి అని అనుకున్నారనుకోండి, తిరుపతి తీసుకుంటే తిరుపతికి వచ్చే భక్తుల్లో మన తమిళ భక్తులు చాలా ఎక్కువ మంది అనమాట. మనమైతే కనుక వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానించి మన వెంకన్న దర్శనం చేసుకొని వెళ్ళండి అని చెప్తూ ఉన్నాం అనమాట. కానీ ఇలా ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కనుక తలెత్తిని అనుకోండి తెలుగు వాళ్ళకి తమిళ వాళ్ళకి మధ్య, వాటన్నిటిని సాల్వ్ చేయాలంటే కనుక గవర్నమెంట్కి ఒక పెద్ద హెడేక్గా మారిందని మాత్రం చెప్పుకోవాలి. సో ఇప్పటి వరకు సమస్యల గురించి మాట్లాడాం, వీటిని సాల్వ్ చేయాలి. అసలు దీనికి సొల్యూషన్ ఏంటంటే భద్రతా చర్యలు పెంచడం. అంటే ఏంటంటే అండి, ఫ్లయింగ్ స్క్వాడ్ పెంచడం కానీ, చెకింగ్స్ అనేవి పెంచడం కానీ, సీసీ కెమెరాస్ అనేవి ఎక్కువగా ఏర్పాటు చేసి కాన్స్టెంట్గా మానిటర్ చేయడం వల్ల ఇలాంటి క్రైమ్ లాంటివి ఏమైనా జరిగినా సరే, ఎవరిననుకున్న అటాక్ లాంటివి ఏమైనా జరిగినా సరే వాటిని మానిటర్ చేసేసి వాటిని నివారించడానికి ఆస్కారం అనేది ఉంటూ ఉంటుంది. రెండు ఏంటంటే అండి, ఆక్రమణల తొలగింపు.
నేను ఎందుకు చెప్తున్నానంటే girivalam చుట్టూ, అలాగే నేను చెప్పినట్టుగా tiruvannamalai లో స్ట్రీట్స్ అనేవి చాలా చిన్నవి కాబట్టి ఈ రోడ్డు మీద ఉన్నటువంటి చిన్న చిన్న షాపులు, అన్ఆథరైజ్డ్గా ఏర్పాటు చేసినటువంటి షాపులను కనుక గవర్నమెంట్ వాళ్ళు తొలగిస్తే కొంచెం రోడ్లు అనేవి విశాలమయ్యి ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే Giri Pradakshina కూడా భక్తులు రద్దీగా ఉన్నప్పుడు ఆ ఫుట్పాత్ మీద ఏర్పాటు చేసిన చాలా షాపులు అనేవి కూడా ఆటంకంగా ఉంటాయన్నమాట. సో అవి కనుక తొలగించారంటే కనుక భక్తులు జామ్ లాంటిది లేకుండా కొంచెం స్పీడ్గా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వసతుల మెరుగుదల. వసతుల మెరుగుదల అంటే తాగునీటి సౌకర్యాలు కల్పించడం, లేదంటే కనుక రెస్ట్ తీసుకోవడానికి ఫెసిలిటీసు, అలాగే మరుగుదొడ్లు లాంటి ఫెసిలిటీసు, ఇవన్నీ ఏర్పాటు చేసి భక్తులు కూడా కాన్స్టెంట్గా మైక్లో అనౌన్స్ చేసి చెప్తే కనుక వాష్రూమ్స్ యూజ్ చేయండి, మీరు రెస్ట్ తీసుకోవాలనుకుంటే కనుక సో అండ్ సో ప్లేస్లో ఉంది ప్లేసు, అండ్ then waste అనేది ఎక్కడ పడితే అక్కడ ఇసిరేయొద్దు, డస్ట్బిన్లో వేయండి, ఇలాంటివి కాన్స్టెంట్గా అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటే భక్తులు కూడా కొంచెం విని ఫాలో అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ పారిశుద్ధ్యాన్ని చెక్ చేయడానికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ లాంటివి కనుక పెట్టారంటే కనుక ఇన్ కేస్ ఎవరినన్నా పట్టుకుంటే అక్కడ స్పాట్లోనే ఫైన్ వేస్తే కనుక ఇలాంటివనేవి క్రమంగా తగ్గిపోతాయి. జనాలు కూడా కొంచెం భయం ఉండి డిసిప్లిన్గా ఉండటం జరుగుతుంది. లాస్ట్గా సామాజిక చైతన్యం మరియు శాంతి పిలుపండి. ఓకే, నేనేం చెప్తానంటే ఇలాంటి ఇష్యూస్ లాంటివి ఏమన్నా జరుగుతున్నప్పుడు బిగినింగ్లోనే వీళ్ళు రెండు సైడ్ల నుంచి పెద్దల్ని పిలిచి, తెలుగు వాళ్ళు అక్కడ సెటిల్ అయి ఉన్న పెద్దవాళ్ళు ఎవరు ఉంటారు కదా వాళ్ళని పిలిచేసి, అలాగే తమిళలో ఉన్న లీడర్ని పిలిచేసేసి వాళ్ళందరినీ పిలిపించేసి కూర్చోబెట్టి మాట్లాడి వీటి గురించి కొంచెం రెండు పార్టీస్ కోఆర్డినేట్ చేసుకునేటట్టు కనుక ఫెసిలిటేట్ చేస్తే, సో ఇలాంటి ఇష్యూస్ లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు అవి ఆదిలోనే వాటిని ఫుల్ స్టాప్ పెట్టేసేసి వాటి సొల్యూషన్స్ అనేవి కనుక్కుంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట, భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా. ఫర్దర్గా ఏంటంటే ఇవి జనాల్లో యూనిటీ నిలబడతాయి, దాంతోపాటు ఒక ఆధ్యాత్మిక భావనని కూడా తీసుకొస్తాయి. ఎందుకనమాట ప్రతి ఒక్కరు tiruvannamalai వెళ్ళేది ఆ Arunachaleswara దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికి రావాలని చెప్పేసేసి, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఎన్కౌంటర్ అయినాయి అనుకోండి, సో వాటిని ట్యాకిల్ చేయటం లేదంటే ఫేస్ చేయటం చాలా డిఫికల్ట్గా ఉంటుంది. కాబట్టి.
Hope this video is helpful to you. నా అభిప్రాయాలు అనేవి ఈ ఇష్యూ గురించి తెలియజేయడం జరిగింది. కానీ మీకు కనుక ఏమైనా డిఫరెంట్ సొల్యూషన్స్ ఉన్నా సరే, వేరే అభిప్రాయాలు ఉన్నా సరే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, వాటిని తప్పకుండా చదువుతాను. అండ్ ఇన్ కేస్ మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు తెలిసిన వారితో షేర్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోలో కలుద్దామండి. Till then, tata, bye.